బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని చెప్పేసి మన అసెంబ్లీలో తీర్మానం చేసి పంపించారు. దానిపైన ఏం నిర్ణయం తీసుకోకుండా దాన్ని నిర్లక్ష్యం చేయటం అనేది జరుగుతూ ఉంది. తర్వాత ఆర్డినెన్స్ అనేటువంటిది తీసుకొని అది గవర్నర్ గారికి పంపించారు. ఎందుకంటే స్థానిక ఎన్నికలు జరపాలి కాబట్టి లోకల్ బాడీ పాలక వర్గాలు లేక చాలా కాలమైంది. గ్రామ పంచాయతీలు కానీ మున్సిపాలిటీలు కానీ పాలక వర్గాలు లేక ఎన్నికలు లేక ప్రజలు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఏదన్నా సమస్య ఉంటే ఎవరికి చెప్పుకోవాలనో అర్థం కాని పరిస్థితి, అధికారులకు చెప్తే పట్టించుకునే పరిస్థితి లేదు, నిధులు కూడా మంజూరు కావట్లేదు. స్థానిక ఎన్నికలు జరుపుతూనే గ్రాంట్స్ కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి మంజూరు కావటానికి అవకాశం ఉంటుంది. అందుకనే మేము తీర్మానం చేసి పంపించాం. దానిపైన పార్లమెంటులో చట్టం తీసుకురావట్లేదు, కనీసం ఈ ఆర్డినెన్స్ నన్నా మీరు ఆమోదించి పంపండి అని గవర్నర్ పంపితే గవర్నర్ దాన్ని కూడా రాష్ట్రపతికి ఢిల్లీకి పంపించడం అనేది జరిగింది. అది ఆర్డినెన్స్ది పెండింగ్ పెట్టారు, తీర్మానం చేస్తే చట్టం చేయకుండా పెండింగ్లో పెట్టడం అనేది జరుగుతాం. ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి modi ప్రభుత్వం ప్రజల కష్టాలు తీర్చడానికి కాదు, ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల్ని పరిష్కారం చేయటానికి అసలే కాదు. ప్రజలకు ఉపయోగపడేటువంటి ఏ చట్టాన్ని కూడా, ఏ చట్టం వచ్చినా కూడా వాటిని బుట్టదాఖలు చేస్తా ఉన్నారు. రైతు వ్యతిరేక చట్టాలు తెచ్చారు, కార్మిక వ్యతిరేక చట్టాలు తెచ్చారు. ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటలు పనిచేయాలి కార్మికులని, రైతుల పొట్టగొట్టేటువంటి నల్ల చట్టాలు తీసుకొచ్చారు. వాళ్ళేమన్నా తీసుకొచ్చారంటే నష్టాలకు కష్టాలకు ప్రజల్ని మరింత గురి చేయటానికి తప్ప ప్రజల కష్టాలు తీర్చడానికి, ప్రజల మధ్య ఐక్యత పెంచడం కొరకు కాదు. modi ప్రభుత్వం మూడోసారి మరి ఆయన అనేక మంది సహకారంతో అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పదకొండు సంవత్సరాల కాలంలో చూస్తే మనం పరిశీలించుకుంటే ఒక్కటంటే ఒక్కటి దేశానికి, సమాజానికి, ప్రజలకు ఉపయోగపడేటువంటి ఏ ఒక్క మంచి కార్యక్రమం కానీ, ఎజెండా కానీ, చట్టాలు కానీ, బిల్లులు కానీ, తీర్మానం ఏమీ లేవు. ప్రజల మధ్య ఐక్యత లేకుండా మత విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా ప్రాంతాల మధ్య చిచ్చు తీసుకొచ్చి తగాదాలు పెట్టి రెచ్చగొట్టేటువంటి పద్ధతుల్లో సామాన్య మధ్యతరగతి ప్రజల మీద విపరీతమైనటువంటి పన్నుల భారాలు వేసేటువంటి విధంగా జిఎస్టీ తీసుకొచ్చి ప్రభుత్వ రంగు ఆస్తులన్నింటిని కూడా హోల్సేల్గా అమ్మటానికి అనుకూలమైనటువంటి చట్టాలు, ఉన్న పరిశ్రమలు మూతపడటానికి వీలుగా ఉండేటువంటి చట్టాలు, కేంద్రంలో ఉన్న modi సర్కార్ ప్రజల సమస్యలు పరిష్కారం చేయటం కొరకు కాదు, ప్రజల్ని ఐక్యంగా ఉంచటం కొరకు ఆలోచన చెయ్యరు. దేశాన్ని ఐక్యంగా ఉండటానికి కావలసిన ఆలోచనలు అలా బుర్రలో లేవు. దేశాన్ని ఏ రకంగా నాశనం చేయాలి, ఆర్థిక వ్యవస్థను ఎట్లా చిన్నాభిన్నం చేయాలి, ప్రజల మధ్య ఎట్లా చిచ్చు పెట్టాలి అని చెప్పేసి అనేక రకాల దుర్మార్గమైనటువంటి చట్టాలని, దుర్మార్గమైనటువంటి ఆలోచనతోటి ఇవాళ పరిపాలన సాగించడం అనేది జరుగుతూ ఉన్నది. మహిళలకు థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ అనేటువంటిది ఆమోదించారు, కానీ అమలు చేయరు. అది ఎప్పుడూ అమలు చేస్తామని దాన్ని పక్కన పెట్టడం అనేది జరిగింది. నేను బీసీనే, నేను పేద వర్గాల నుంచి, పేద కుటుంబం నుంచే వచ్చాను, ఛాయవాలని చెప్పుకుంటే సిగ్గుపడాలి. నేను బీసీనే, నేను పేదవాడినే, నేను అది ఇది అని చెప్పుకుంటారే, సిగ్గుపడాలి. మరి ఎందుకు చేయటం లేదు? మీకు వచ్చిన కష్టమేంది? రాష్ట్ర ప్రభుత్వము, ఈ రాష్ట్ర ప్రభుత్వము కులగణన చేసి నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయడానికి వస్తే మీకు నొప్పేంటి? ఆర్థిక భారం మీ మీ మీద ఏమైనా పడుతుందా? దీన్ని బేస్ చేసుకొని మీరు కూడా చేయొచ్చు కదా. కానీ చేయరు. ఎందుకంటే రాజకీయ ప్రయోజనాలే ముఖ్యం వాళ్ళకు, ప్రజల ప్రయోజనాలు కాదు, దేశ ప్రయోజనాలు కాదు, రాజకీయ ప్రయోజనాలు. మేము చెప్పిందే సాగాలి, మా విధానమే కొనసాగాలి, మా ఆలోచనలే ముందుకు పోవాలి, ఇంకెవరు ఏది తీసుకొచ్చినా కూడా వాటిని అమలు చేయము, ఎప్పుడు కొట్టక సావాలి ప్రజలు అనేటువంటి దుర్మార్గమైనటువంటి పద్ధతుల్లో ఇవాళ కేంద్రంలో ఉన్న modi సర్కార్ పరిపాలన సాగించడం అనేది జరుగుతూ ఉంది. ఇవాళ కోర్టు మూడు నెలల్లో మీరు ఎన్నికలు జరపాలి అని చెప్పేసి కోర్టు ఆదేశించింది. తర్వాత ఆర్డినెన్స్ తొక్కిపట్టారు, తీర్మానం చట్టం చేయటం లేదు. కోర్టులు కూడా జోక్యం చేసుకొని మీరు ఏదో ఒక నిర్ణయం తీసుకోండి అని వాళ్ళని కూడా ఆదేశించాలి. మీరు ఆర్డినెన్స్ చేస్తారా లేకపోతే బిల్లు తీసుకొస్తారా, స్థానిక ఎన్నికలు ఈ పేరుతో ఆగిపోతా ఉన్నాయి అని చెప్పేసి కోర్టులు కూడా జోక్యం చేసుకొని కేంద్ర ప్రభుత్వాన్ని చివాట్లు పెట్టి మరి అది అది క్లియర్ చేయించవలసిన బాధ్యత కూడా ఉంటుంది. అందుకొరకు ఇది ఒక పెద్ద ప్రజా ఉద్యమంగా సాగాలి. అందుకనే congress పార్టీ వాళ్ళు ఒంటరిగా ఏదో పోయి ధర్నా చేయటం కాదు, congress అందరినీ కలుపుకొని కూడా కేంద్ర ప్రభుత్వం మీద యుద్ధం చేయాలి, ఒత్తిడి తీసుకురావడానికి ప్రయత్నం చేయాలి. కాబట్టి ఇలా సిపిఎం పార్టీ ప్రత్యేకంగా ఇది ఒక న్యాయమైనటువంటి సమస్య కాబట్టి ఈ న్యాయమైనటువంటి సమస్యను కూడా ఈ రకంగా తొక్కిపట్టడం సరైనది కాదు. అందుకనే కేంద్ర ప్రభుత్వం వెంటనే నిర్ణయం తీసుకొని దీన్ని చట్టరూపకంగా తీసుకురావాలని చెప్పేసి ఇవాళ సిపిఎం పార్టీ పోరాటానికి సిద్ధం కావటం అనేది జరుగుతుంది. ఈ రాష్ట్రంలో ఉన్న bjp నాయకులకు ఏ మాత్రం చిత్తశుద్ధి ఉన్నా ఇలా రాష్ట్ర అధ్యక్షుడు కానీ, పార్లమెంట్ సభ్యులు కానీ, మంత్రులు కానీ మీరు వెంటనే ఈ రాష్ట్ర ప్రభుత్వం పంపించినటువంటి నలభై రెండు శాతం దాన్ని చట్టం తీసుకురండి, అమలు చేయండి అని కేంద్రం మీద ఒత్తిడి తీసుకురావాలి. ఆ పని చేయకుండా వాళ్ళు ముస్లింలను తీసేస్తే ఏం మానవత్వం లేకుండా మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి మీ ఆలోచనలన్నీ కూడా తిక్క ఆలోచనలు, అవన్నీ కూడా మానుకోండి, దీన్ని బలపరచండి, కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడానికి ప్రయత్నం చేయండి. ఆ పని చేయకపోతే మాత్రం మీకు ఇప్పుడు వచ్చినటువంటి స్థానాలు వచ్చే ఎన్నికల్లో అవి కూడా ఏ మాత్రం రాకుండా పోయే పరిస్థితి ఉంటుంది తప్ప ఇంకోటి కాదని చెప్పి తెలియజేస్తూ, ఇది అమలయ్యేదాకా జరిగే పోరాటాల్లో సిపిఎం పార్టీ ముందుందని ఉంటుందని చెప్పి తెలియజేస్తూ.